హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి వీడియోకి ఇది నెక్స్ట్ పార్ట్ అనమాట. మధ్యాహ్నం ఇంటికి వచ్చి లంచ్ చేసిన తర్వాత సడన్గా వర్షం అయితే బాగా పెరిగిపోయింది. ఇంతలోపు మా మామయ్య మాకైతే పెద్ద షాక్ ఇచ్చేశారు. రేపు సండే వరకు ఉండాల్సిన మా అత్తయ్య వాళ్ళు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఒక సన్మానం అయితే ఉంది, అది ముందునే తెలుసు మామయ్య, కానీ మర్చిపోయారంట. ఇప్పుడు మళ్ళీ మెసేజ్ వచ్చింది, ఇంకంతే ఫోర్ థర్టీకి బస్ బుక్ చేసేయమని చెప్పారు. నైట్ జర్నీ ఏమో అత్తయ్యకి ఇష్టం లేదు, ఇంక అప్పటికప్పుడు బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. మాకైతే అస్సలు
అసలు నా మొహం నువ్వు చూడవాక, నీకు నాకు అస్సలు పడదు.
పడదు పో.
నేను ఎందుకు పోవాలి?
పడదు పో.
నువ్వే పో, నువ్వే రోజు పోయేది. నేను ఇంట్లోనే ఉంటా ఇరవై నాలుగు గంటలు. ఇది నా సామ్రాజ్యం, పో బయటికి.
ఉండు, శని ఆదివారం నాది.
ఆ రోజులు కూడా ఆఫీస్ పెడితే వెళ్ళిపో,
వెళ్తా ఆగు.
బంగారం తన్నులు తినమాక,
ఒక్కసారి ఆరు ఏడు సంవత్సరం
వెళ్ళు, ఎవరికేంటి మంచిది
తన్నులు తినమాక, పడిపోమాక, ఏనాన్నా జాగ్రత్తగా
నీ బిజినెస్ నువ్వు చూసుకుంటావా?
అంతే
ఉండే, బయటికి వెళ్ళిపోమాక, వర్షం వస్తుంది
అక్కలు నీ డబ్బు నాకు అక్కర్లేదు.
అంతే. ఎందుకు ఇచ్చిన డబ్బులకు కూడా ఓ అడుగుతూ ఉంటావు,
పడిపోతావు, జాగ్రత్తగా ఉండే. ఓ తల్లి, ఎప్పుడు వస్తావు నా
నీలాగైతే నేను కాను.
తెలుసులే.
దగ్గరికి? మొన్న వచ్చావా? నేను వచ్చా. ఓకేనా తల్లి?
రేపటి నుంచి నాయనమ్మ నేను మొన్నొచ్చా నువ్వురా అంటదిగా.
వీడియో కాల్ చెయ్యి, వీడియో కాల్ చేస్తావా నాకు? నా బంగారం.
నానమ్మకి వెళ్ళగానే ఆర్డర్లు రెడీగా ఉన్నాయి, ఆర్డర్లు చేయాలి.
ఎవరు అడిగారు కదా గాజులు వేస్తా.
ఉండు, దీనిలో క్లిప్పులు పెన్నులు దాచిపెట్టావు నాన్న. ఆదివారం దాకా ఉంటానని చెప్పి ఇల్లు శనివారం మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారు. What is this?
నేను రేపు రేపు నైట్ అనుకున్నాలే, ఇద్దరం అదే అనుకునే వచ్చాం, రేపు నైట్కి వెళ్ళిపోదామని. కాకపోతే పగలు మధ్యాహ్నం అన్నం తెలియదు, ఈ టైం కాంచి రేపు మధ్యాహ్నం నుంచి వెళ్దాం అనుకున్నా. ఇప్పుడేమో మామయ్య అసలు ఇప్పుడే నాకు అసలు ఇప్పుడు అస్సలు ఇష్టం లేదు, కానీ
తప్పదు.
మళ్ళీ నా కోసం రాదు.
అదే అదే.
సో విన్నారు కదా మా చిట్ చాట్లు మా ఆయనతోటి ఒక క్షణం కూడా పడదు అసలు. కానీ ఇంకా వేరే వేరుగా ఉండలేం, అలా అని కలిసి ఉంటే గొడవలు. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అంతే కదా. మళ్ళీ నాకు తర్వాత కామెంట్స్ పెట్టద్దు. మా అత్తయ్యకి కూడా అస్సలు ఇష్టం లేదు వెళ్ళడం. సరే ఉండండి అత్తయ్య అంటేనేమో మళ్ళీ మామయ్య రావాల్సి వచ్చింది, కుదరదు అని చెప్పేసి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో రెడీ అయిపోయారు. వర్షం అయితే ఫుల్ పడుతూ ఉంది. ర్యాపిడో అయితే బుక్ చేయాలి. హవికి ఏం అర్థం కావట్లా, అసలు ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో కూడా చూడాలి. నాకైతే అసలు
ఏమైంది నానా?
తాత సౌండ్ చేశాడు.
అబ్బాయి చెప్పు, అవ్వా అబ్బాయి చెప్పు, వీడియో చెప్పు,
అది చూడు, అదిగో సూపర్.
సబ్స్క్రైబర్స్ చెప్పు,
సబ్స్క్రైబర్స్ అని చెప్పడానికి ప్రయత్నించాడు.
సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్
టాటా బాయ్ బాయ్ అత్తయ్య గారు మామయ్య
ఇట్రా అని చెప్పు.
చెప్పే.
గారు.
Bye bye.
బాయ్ బాయ్.
ఆ వీడియో అట్లాగే తిప్పి బాయ్ బాయ్ భారీ గారు అని చెప్పి చెప్పు.
ఏం అంత ఆనందంగా ఉంది నేను పంపిస్తే హాయిగా ఉండొచ్చానా నన్ను? ఆయన కూడా వచ్చింది అదే కదా.
నవ్వొచ్చేసింది.
అవి నువ్వు నేను ఉండడం మీ నాన్నకి ఇష్టం లేదు నాన్న, ఇందా నుండి టికెట్లు బుక్ చేసా అంటున్నాడు. బయట ఏమో వర్షం.
ఆ. ఉమ్.
టైం ఎంత అయింది చూడు,
మూడు ముప్పై ఐదు.
పావు తక్కువ మూడు ముప్పై ఐదు.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఒకసారి తాగాలి.
నేను తాగుతా మార్విక్ లాగా, నేను తాగుతా బెటర్.
నేను కూడా తాగుతాను.
చిన్న అత్తయ్య ఇలా టీ తాగుతారా? టైం అప్పుడు త్రీ థర్టీ అట్లా అయ్యింది. సరే ఇంకా టీ పెట్టేనా తాగేసి వెళ్తారా అంటే మా అత్తయ్య అన్నారు ఆ పెట్టేసే అని చెప్పి. మళ్ళీ బయట తాగడం మా అత్తయ్యకి ఇష్టం ఉండదు. మా మామయ్యకి ఏంటంటే బయటికి వెళ్తే చాలు నాలుగైదు సార్లైనా తాగేస్తారు టీ. టీ అంటే చాలా ఇష్టము. మరి హెడేక్ వస్తుందో లేకపోతే బయటికి వెళ్తే తాగాలనిపించిద్దో తెలియదు కానీ మా మామయ్య మాత్రం బాగా తాగుతారు. అత్తయ్యకి ఒక గ్లాస్ ఫుల్గా తాగలేరు అనమాట, కొంచెమే తాగుతారు, కాకపోతే తాగాలి అట్లా. అంటే అది చాలాసేపు ఎడిట్ చేయాలి మామయ్య, టైం పట్టిద్ది.
ఎందుకు అవసరంలా, మనకేం పని లేదనుకుంటారు.
అమ్మో చాలా ఉన్నాయి నీకు.
అది ఎడిట్ చేయాలి, నీట్గా చేయాలి కదా.
ఆ.
ఇదే నేను ఇంకొంతసేపు అయితే ఫ్రీ అవుతా, అప్పుడు కూర్చొని చేస్తా. ఈరోజు నైట్కి అయితే కంప్లీట్ చేస్తా, రేపిస్తా వాళ్ళకి.
ఉమ్. టీ కూడా తాగేస్తున్నా బయట, మళ్ళీ తాగని ఇష్టం ఉండదు.
అలా
ఎప్పుడు వరకు హోంవర్క్ అప్పుడు ఆఫ్ చేస్తున్నావు అనమాట అయితే.
మయ్యా ప్రశాంతం.
హోంవర్క్ ఉంచుకున్నాం అనుకో కష్టమైపోయి తర్వాత చాలా అయిపోతాయి.
ఏ నేను నేనంతే కదా, ఇప్పుడు ఆఫ్ చేసి కూర్చొనే వర్క్.
నాకు పెండింగ్లో ఉన్నాయి వర్క్. మీదంటే మళ్ళీ ఎయిట్ కల్లా అయిపోయిద్ది కదా.
ఆ.
నాకు కూడా అడిగారు కానీ. బాయ్
బాయ్.
ఏ నువ్వు ఆగు, తాత నాన్నమ్మ రాని.
నలుగురు జీనొక్క రావద్దా? ఏనా నేను ఒక్కదాన్నే ఉండనా, మీరు అందరు వెళ్ళిపోతారా? ఏనానా రావద్దా, నేను వెళ్ళిపోతారా? నేను వద్దుగా అయితే
ఇదిగో ఇటు ఒక ముద్దు పెట్టవా?
ఒక ముద్దంటు పెట్టలే నాయనమ్మకి.
ఇదేంటి బాగానే ఉంది.
కావాలని చేస్తాడు ఆయన,
ముద్దు పెట్టన్నా కానీ ఎవరికైనా క్లారిటీ
అవి ఎవరికి పెట్టమన్నాను?
కావాలని చేస్తాడు తెలుసా.
ఎవరికైనా.
తాతకా?
వెళ్ళు నువ్వు వెళ్ళు, నేను తీసుకొస్తా పా. ఆ మెట్ల మీద నుంచి నడవండి.
సరే అత్తయ్య బాయ్ అత్తయ్య.
బాయ్. జాగ్రత్త.
ఏంటో రేపటి దాకా ఉంటారులే అనుకున్నా.
ఆ.
రేపు నేను చేపల కూర వండించుకుందాం అనుకున్నా.
అయ్యో రామ,
ఆ,
ఏ
ఏంటో ఇలా చేశారు మమ్మల్ని.
నేను కూడా అనుకున్నా.
జారుదాం, జారుద్ది
నేనే నేనేగా.
వస్తున్నారు.
నువ్వు ఎక్కుతావా? వెళ్ళిపో నువ్వు కూడా వెళ్ళిపో నాన్న, అక్కడ బట్టలు కూడా ఉన్నాయి.
నువ్వెందుకు ఎక్కుతావే? తాత నాన్న వెళ్ళిపోతున్నారు. Four six nine one
సరే బాయ్ అమ్మా.
సరే అత్తయ్య బాయ్.
బాయ్ తల్లి.
బాయ్ మావయ్య.
బాయ్.
హవి బాయ్. ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు, కిస్ పెట్టాలి.
ముద్దు పెట్టవా? పెట్టడంట్లే.
ఆయన కూడా బాధపడుతున్నట్టున్నాడు.
ఎందుకు నాన్న ముద్దు పెట్టవు?
సెవెంటీ సిక్స్ ఎంత చూపించింది, ఎయిటీ వేస్తున్నా. ఏమన్నా ఎక్స్ట్రా అయితే కనుక నేను మళ్ళీ నా ఈ నెంబర్ కాల్ చేయండి.
తల్లి ముద్దు పెట్టవా? సరే బాయ్.
లేదు తీసుకెట్టు నాన్నమ్మ, తీసుకెట్టు తాతయ్య
ఓకే బాయ్ తల్లి, బాయ్.
బాయ్ చెప్పు. మళ్ళీ రండి అని, మళ్ళీ రండి అని
ఓకే మళ్ళీ వస్తానన్నా నా తల్లి,
బాయ్ చెప్పు. నాన్న తీసుకెట్టు ఫ్లయింగ్ కిస్.
బాయ్.
వెళ్ళిపోతున్నారు తల్లి, నాన్నమ్మ తాత వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు నాన్న.
వెళ్ళిపోతావు మరి నువ్వు కూడా ఇంట్లోకి వద్దంట.
ఇంకా
డోర్ వేసేసి బాయ్ చెప్పాగా నువ్వు నానమ్మ తాతకి.
ఎక్కడికి వెళ్దాం? వెళ్దాం, మళ్ళీ వెళ్దాం.
వెళ్దాం, చెప్పులు వేసుకొని వెళ్దాం.
నేను ఈ బాటిల్స్ ఇవన్నీ తీసి లోన్ పెట్టేసి, అమ్మ చెప్పులు ఇవన్నీ లోన్ పెట్టేసి, ఇదంతా కడిగేసి, ఆ రైలింగ్ అంతా కడిగేసి, రోడ్డు అంతా కడిగేసి
ఆహా, ఇవన్నీ కడిగేసేసరికి వాళ్ళు విజయవాడ కూడా వెళ్తారు.
ఇటు చూడు, ఇటు చూడు. ఓకే ఓకేనా? మొత్తం కడిగి వెళ్దామా? సరే కిస్ పెట్టు మరి.
ఏ నాన్న ఏమన్నావు? ఏమన్నావు? నానమ్మ తాత రా అన్నావా? రమ్మను మరి.
అన్నాడు.
అత్తయ్య వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని రీజన్స్, అంటే కొన్ని రీజన్స్ కాదు, రేపు మా మామయ్యకి సన్మానం ఉంది. సినిమా యాక్టర్ సుమంత్ గారు ఉన్నారు కదా, ఆయన తోటైతే సన్మానం ఉంది. యాక్చువల్లీ ఎప్పుడో తెలుసు అంట, మామయ్య మర్చిపోయారు. సో మొన్ననే వెళ్ళొచ్చారు, నిన్ననే వచ్చారు కదా, రేపు వెళ్దాం రేపు నైట్ అనుకున్నారు కానీ ఇంకా కుదరలా, వెళ్ళిపోవాల్సి వచ్చింది అప్పటికప్పుడు. అసలు మైండ్ షాక్ అనమాట, వన్ అవర్లో వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన తర్వాత మా హవిబాబు చేసిన ఇది చూడండి, ఇల్లంతా కూడాను అన్నీ పీకి పందిరేసి పెట్టాడు పిల్లోడు. నేను చాలా వీడియోస్ తీద్దాం అనుకున్న అత్తయ్యతోటి, రోజుకి ఏయోటి తీస్తానే ఉన్నా, అసలు ఉన్నట్టే లేదు నాకైతే. మంగళ బుధ గురు శుక్రు అత్తయ్య లేరు కదా. ఎక్కడికి వెళ్ళారు తల్లి? ఓయ్, కరెక్ట్గా ఫోర్ డేస్ ఉన్నారు. ఈరోజు అయితే మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి అసలు మేము ఇంట్లోనే లేము. ఏం చూపియాలి?
Let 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 let
చూస్తే అక్కడ ఏ సామాన్లు పడితే ఆ సామాన్లు అలా చిక్కిరి బిక్కిరిగా ఉన్నాయి. ఈ బొప్పాయి నిన్న అనంగా తీసుకొచ్చారు మా వారు. సో ఇప్పుడు కట్ చేసుకుని ఇందా నుండి తినాలి తినాలనుకుంటున్నా. ఇందాక హవికి పాలు కలిపా, మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారని ఏడే పెట్టేశా. సో వాళ్ళు వెళ్ళినాక కాసేపు పడుకున్నాడు, వీడియో కాల్ కూడా మాట్లాడాడు. ఎంతసేపు నిద్రపుచ్చినా నిద్రపోవట్లే. ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అయింది కదా, వాళ్ళు త్రీ ఫార్టీకి అట్లా వెళ్ళిపోయారు. ఫోర్ థర్టీకి ట్రైన్, చీ ట్రైన్ ఏంటి బస్సు కదిలిపోయి ఉండిద్ది కూడా. తింటావా బొప్పాయి? కట్ చేద్దామా? పాలు తాగవా తల్లి నువ్వు? తాగుతావా? సరే. ఎంతలా వర్షం అంటే టైం ఆరే అయింది కానీ బయట అసలు గ్యాప్ లేదు. అయిపోయింది అసలు, ఆరింటికే పడుతూనే ఉంది. మీకు వినపడుతుందా సౌండ్? తల్లి వర్షం ఎలా పడుతుంది బయట? చూపిలేను, అమ్మో తడిసిపోతున్నాం, వద్దు నాయన. అగో హవిబాబు గారు మకాన స్వీట్ కార్న్ పచ్చిది తీసుకొని వచ్చేసాడు. కాలుకి పెట్టించుకున్నావా? నాన్నతోటి పెట్టించుకున్నావా తల్లి నువ్వు? అవునా? నాలుగు రోజులు ఎలా గడిచిపోయినాయో తెలియలేదు నాకైతే. కొంచెం ఒక రకంగా ఉంది, కొంచెం ఒక రకంగా ఫీలింగ్ వస్తుంది అనమాట, అయ్యో అని చెప్పేసి. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా. సో అట్లా అట్లయితే అయిపోయింది. మాట్లాడు, హలో అను.
పప్పు గుత్తి.
హలో నానా, చెప్పు నానా.
ప ఏమా పప్పు గుత్తి తీసుకెళ్ళిపోయావు, పప్పు గుత్తి అంటే ఎక్కడ పెట్టావు?
పప్పు గుత్తి.
నానా, ఆ? అది
పప్పు గుత్తి తీసుకెళ్ళిపోయావు కదమ్మా, ఎక్కడ పెట్టావు పప్పు గుత్తి అని అడుగుతున్నాడు.
తీసుకొచ్చా నాన్న, బ్యాగ్ లో పెట్టుకొచ్చేసా. అది
రావట్లేదా?
తీసుకొచ్చా, బ్యాగ్ లో పెట్టుకో.
తీసుకురమ్మను, తీసుకొని రమ్మ.
తీసుకురానా?
ఒరేయ్ కట్టేసాడు.
ఇక అయిపోయింది, అడిగేశాడు, అయిపోయింది.
ఏం చేయాలి చెప్పు? ఎందుకు ఇది, ఎందుకు తీసుకోవాలి?
దేను దేను
ఎంతసేపు తీసుకోవాలి ఇది? జై హనుమాన్. లేసా జై
సూపర్ మ్యాన్వా?
కా
ఎప్పుడు తీసుకొస్తా నానా?
రేపు తెచ్చిద్దంట నానమ్మ, ఓకేనా?
రేపు నానమ్మ వచ్చేసిద్ది, ఓకేనా? రేపు రాకపోతే మళ్ళీ ఫోన్ చేయి.
సరేనా?
ఓకే.
ఓకే హవి, ఓకే చెప్పు. ఓకే అంట, బాయ్ అంట.
ఓకే.
కట్టేస్తున్నాడు, ఇంకా అయిపోయింది.
ఆ, సరే సరే.
ఏం చేయాలి చెప్పు? ఎందుకు ఇది, ఎందుకు తీసుకోవాలి?
దేను దేను
ఎంతసేపు తీసుకోవాలి ఇది? జై హనుమాన్. లేసా జై.
సూపర్ మ్యాన్వా? అసలు ఈసారి ఏంటో మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడు వచ్చారో ఎప్పుడు వెళ్ళిపోయారో కూడా తెలియలేదు. టైం అయితే నాలుగు రోజులు ఎలా గడిచినాయో కూడా అర్థం కాల. వెళ్ళిపోతే మాత్రం మాకేంటో చాలా బోరింగ్గా అనిపించింది. అవి కూడా పాపం అటు ఇటు తిరుగుతా మాట్లాడుతూ ఆడిపించుకుంటా నానమ్మతోటి తాతతోటి మాతోటి అట్లా ఉంటాడు కదా. ఇంక మేము ఫుడ్ కూడా తినేసాం, షింక్ అంతా క్లీన్ చేసేసాను. డెటాల్ దగ్గర క్లీన్ చేయలేదు అన్నారు కదా, అక్కడ అంతే ఉంటుంది అనమాట. వాటర్ పడి పడి నేను క్లీన్ చేస్తూనే ఉంటా. ఇంతలోపు జశ్వంత్ వచ్చాడు, పాపం మాకు బోర్ కొడుతుంది అన్నట్టు, అందుకేమో అవితోటి ఆడుకోవడానికి. బయట మాత్రం అస్సలు గ్యాప్ లేదు, వర్షం పడుతూనే ఉంది. నాకు మాత్రం అసలు ఒక రకంగా ఉంది, చాలా చెప్పాలనిపించింది కానీ ఏంటో మరి ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటాము. ఉన్నప్పుడంతా సందడి సందడిగా ఉండిద్ది, వెళ్ళిపోయినప్పుడు మాత్రం ఒకటి రెండు రోజులు పట్టేసిద్ది. నాకు ఇప్పుడే ఒక రకంగా ఉంది, ఇంకా రేపు ఎట్లా ఉండిద్దో ఏంటో మరి. ఇక ఈ వీకెండ్ కాబట్టి మా వారు కూడా ఉంటారు కాబట్టి సరిపోతుంది. సో ఇంకా అవి జశ్వంత్ అయితే మంచిగా ఆడుకుంటున్నారు. మీ ఏరియాలో వర్షాలు ఉన్నాయా లేదా అనేది చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే నిద్ర రాక ఏంటో ఒక రకంగా ఉంటుంది అంతే. ఇంకా మరి ఇంక నేనైతే ఇక్కడ అంతా క్లీన్ చేసుకుంటున్నా. అవి ఏమో డైనోసార్స్ది ఒక సిరీస్ ఉందన్నమాట నెట్ఫ్లిక్స్లో, అదైతే పెట్టా చూస్తున్నాడు. ఇంక మామూలుగా బొమ్మలు అవి ఇవి ఎందుకులే, సో అది ఇంగ్లీష్ నేర్చుకుంటాడు అండ్ స్టోరీస్ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇక్కడ ఎక్కడెక్కడ సర్దేసుకుంటా ఉంటా పద్దాకడ నీట్గా, లేదంటే ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతూనే ఉండిద్ది. ఈ హవి ఉన్నాడే అన్నీ పీకి పాకాన్ని పెడతానే ఉంటాడు పెడతానే ఉంటాడు. సో అత్తయ్య వాళ్ళు ఫోర్ థర్టీకి అట్లా ఎక్కారు కదా, నైట్ టూ ఓ క్లాక్కి వెళ్తుంది అనమాట బస్సు. రేపు వచ్చేసి మామయ్యకి సన్మానం ఉంది. ఈరోజు సుమన్ సుమన్ సుమనే సుమన్ గారు సుమన్ గారితోటి సన్మానం ఉంది. ఎప్పుడో తెలుసు బట్ ఇంకా మామయ్య మర్చిపోయారు. సో ఈసారి ఇట్లా కాదు, ప్రశాంతంగా ఉండేలా రండి పద్దాడు అటు ఇటు తిరగకుండా అని చెప్పాం. సరే అన్నారు, ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా వచ్చేసి నేను ఇక్కడ పనులన్నీ చేసుకుంటున్నా. పాలకి తోడు పెడదామని చెప్పి పాలు కాగబెట్టి ఉంచాను. సో పాలైతే తోడు పెట్టేసుకుంటున్నా. పాలు పెరుగు అవి అవికి మా వారికి తింటారు కదా, నాకైతే అలవాట్లేదు. సో దానివల్ల కూడా ప్రోబయోటిక్స్ అనేవి చాలా ఉంటాయి. పీసీఓడి ఉన్న వాళ్ళు అన్నీ తినాలి. నాకు ఒక్కోసారి అనిపించింది అనమాట పెరుగు తినకపోవడమే నాకు ఇబ్బంది ఏమో అని చెప్పి. డాక్టర్స్ ఏమో అదంతా ఏముండదు అని చెప్తారు. ఇక్కడ వీళ్ళు చూడండి ఏ రకంగా ఆడుతున్నారో. సైకిల్ కూడా ఇరిగిపోయింది, దానికి వెల్డింగ్ స్క్రూనో ఏదో అయింది, ఏదో కానీ సెట్ చేయించాలి. సో అలా అయితే అయింది. అయితే పొద్దున మేము ఫోటోషూట్కి వెళ్ళాం కదా, నిన్న వీడియో చూసారా లేదా చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ ట్రైపాడ్ అయితే పీక్ పాకాన్ని పెడుతున్నాడు అవి. సో అక్కడ
ఎక్కడున్నాడు హవి బాబు?
హరిబాబు ఏడి? హరిబాబు ఏడి?
అయ్యో దీని కింద కూడా లేడా?
లేడు హరిబాబు లేడు.
దిండ్ల కింద ఉన్నాడేం చూడు హవి బాబు.
ఎక్కడున్నాడు హరిబాబు?
హవి బాబు కనపట్లేదా?
ఏడి? ఏడి ఎక్కడున్నాడు?
అయ్యో ఎక్కడున్నాడు?
లేడు హరిబాబు లేడు.
అరే ఎలా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు హవి బాబు?
అవ్వా ఎలా ఇప్పుడు?
ఏ సో కాసేపు అవికి బుక్స్ అన్నీ చెప్పిన తర్వాత ఒక మూవీ అయితే పెట్టాం నెట్ఫ్లిక్స్లో, క్వైట్ ప్లేస్ డే వన్ అనే మూవీ. మీరు ఎవరైనా చూసారా quiet place movies series? I mean series కాదు మూవీసే. సో చాలా బాగుంటుంది. అండ్ ఇందాక ఒక విషయం చెప్తూ ఉన్నాను కదా, సో మార్నింగ్ మేము ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద ఫోటో ఆల్బమ్ ఉంటుంది కదా, అదైతే చూస్తూ ఉన్నాను. అది సడన్గా వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఏమైందంటే, ఇక్కడ హవి గారు చూడండి, వాళ్ళ నాన్న స్పెట్స్ పెట్టుకున్నారే, నాయన గారు కూడా పెట్టుకొని గడ్డానికి పెట్టుకొని చూస్తున్నాడు. అయితే ఏమైందంటే కరెక్ట్గా నా కాలు మీద పడిపోయి ఏలంతా వాసిపోయింది, అసలు ఫుల్ పెయిన్ వస్తుంది. హవి నైన్ ఓ క్లాక్ కల్లా నిద్రపోయాడు, మూవీ ఇంకా అయిపోలేదు. నైన్ థర్టీ అయిందా? ఓకే, నైన్ థర్టీ అయిపోయిందనమాట. సో నాకైతే అసలు కాలు అసలు ఎంత నొప్పుడుతుందో, కింద గోరు వెనకాల స్కిన్ కూడా పచ్చగా అయిపోయింది. మీకు వీడియోలో కనిపించట్లేదు. నిన్న వీడియో చూసారా లేదా? చూడకపోతే కనుక చూడండి, చాలా బాగుండిద్ది. నాకైతే బాగా నచ్చింది. ప్రశాంతంగా ఫ్యామిలీ అంతా చాలా బాగా జాలీగా ఎంజాయ్ చేసాము. తర్వాత అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను రేపటికని చెప్పి బాదాము అండ్ ఖర్జూరాలు అయితే నానబెట్టుకున్నాం. ఇంతే. వీడియో నచ్చిందా? Bye bye.